దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న నిరుద్యోగుల కల నిజం కాబోతుంది అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నియామక పత్రాలు అందుకోబోతున్న 922 మందికి వారి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. చిన్నదైనా పెద్దదైనా మొదటి అవకాశం జీవితకాలం గుర్తుంటుందని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే జీవితాలు బాగుపడతాయని నిరుద్యోగ యువత పోరాడింది అని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ కోసం అమరులైన వారి ఆశయాలు నెరవేరలేదు. మేము అధికారంలో రాగానే 57,924 ప్రభుత్వ ఉద్యోగాలను ప్రజాప్రభుత్వంలో భర్తీ చేశాం. కానీ తామే నోటిఫికేషన్లు వేశామని, మేం చేసింది ఏం లేదని కొందరు మాట్లాడుతున్నారు. 10 ఏళ్లు పరీక్షలు నిర్వహించకపోతే నిరుద్యోగుల జీవితాలు ఆగమైన పరిస్థితి మీకు కనిపించలేదా? మీ ఇంటి బిడ్డలకు పదవి పోతే ఇంకో పదవి ఇచ్చుకున్న మీకు తెలంగాణలో ఈ పేదింటి బిడ్డల బాధ కనిపించలేదా? పేదింటి బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన ఎందుకు చేయలేదు? 10 నెలల్లో మేం చేసిన పని 10 ఏళ్లలో మీరెందుకు చేయలేకపోయారు? కేవలం 10 నెలల్లో 57,924 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రం దేశంలో ఎక్కడా లేదు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లలో 2000 పైచిలుకు ఉద్యోగాలకు మరికొన్ని రోజుల్లో నియామక పత్రాలు అందించబోతున్నాం. తాము చేయలేదు కాబట్టి మమ్మల్ని చేయనీయకూడదనే ధోరణిలో బీఆర్ఎస్ తీరు ఉంది. అందుకే మా కాళ్లలో కట్టెలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ఒక వ్యక్తి ఒక పార్టీ సెంట్రిక్ గా నిర్ణయాలు జరిగితే ఇవాళ ప్రజాభిష్టం మేరకు నిర్ణయాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో భవన నిర్మాణ అనుమతుల్లో అక్రమాలు అరికట్టేందుకే బిల్డ్ now portal ను తీసుకొచ్చాం. ఎంతటి వారైనా సరే ఆన్లైన్ లో అనుమతులు తీసుకోవాల్సిందే. ప్రజలకు పారదర్శక పరిపాలన అందించడమే మా ఉద్దేశం. అదే గుడ్ గవర్నెన్స్. ఇది తెలంగాణ మోడల్. ప్రజలు మాపై కోపంగా ఉన్నారని కొందరు మాట్లాడుతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ నియామక పత్రాలు అందిస్తున్నందుకు నాపై కోపంగా ఉన్నారా? అదానీ అంబానీలతో పోటీ పడేలా ఆడబిడ్డలకు సోలార్ ఉత్పత్తి చేసే అవకాశం కల్పించినందుకు నాపై కోపం ఉంటుందా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించినందుక? పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నందుక ఎందుకు మాపై కోపంగా ఉంటారు? రేవంత్ రెడ్డికి పట్టు రాలేదని మాట్లాడుతున్నారు. రాజయ్య, ఈటల లాంటి బలహీన వర్గాలను సస్పెండ్ చేస్తేనే పట్టు వచ్చినట్ట? మేం గడిలలో పెరగకపోవచ్చు, కానీ నల్లమల్ల అడవుల్లో పేదలను చూస్తూ పెరిగాం. అందుకే మాకు మానవత్వం ఉంది, మీకు మానవత్వం లేదు. ముఖ్యమంత్రికి విఘ్నత ఉండాలి. మేం విఘ్నతను ప్రదర్శిస్తున్నాం. ఆ విఘ్నత లేకపోవడం వల్లే ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. మిస్ యూనివర్స్ పోటీలపై కూడా కొందరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పర్యాటక రంగానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. వివిధ దేశాల నుంచి వచ్చే ప్రతినిధులు తెలంగాణలో ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రాంతాలను సందర్శించబోతున్నారు.
72వ మిస్ యూనివర్స్ పోటీలతో ప్రపంచం తెలంగాణ వైపు చూడబోతుంది. భవిష్యత్తులో వందల కోట్ల ఆదాయం రాబోతుంది. ఫార్ములా ఈ రేస్ ముసుగులో మీరు ప్రభుత్వ సొమ్ము దోచుకున్నారు. మీకు మాకు పోలిక, పట్టింపు లేకుండా వ్యవహరించిన విధానం మీది. పట్టుదలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం మాది అంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.